హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే friends. Match number 36 Lucknow Super Giants versus Rajasthan Royals మధ్య మ్యాచ్లో చేజేతులారా ఓడగొట్టుకున్నారు రాజస్థాన్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే ఢిల్లీ క్యాపిటల్స్తో చేసిన మిస్టేక్ ఉందో అదే మిస్టేక్ మళ్ళీ చేసి 2 రన్స్ తేడాతో లక్నోకి అయితే విజయాన్ని అప్పగించారని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు match number 37 Punjab Kings versus Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ రోజు నుంచి రివెంజ్డ్ వీక్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ చెన్నై ముంబై మ్యాచ్ నెంబర్ 38, ఈ మ్యాచ్ కూడా ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. సెకండ్ హాఫ్ టోర్నమెంట్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మరి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 27 వరకు ఈ రివెంజ్డ్ వీక్ మ్యాచెస్ అయితే ఉంటాయి. సో మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్నాడు రిషబ్ పంత్. మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. అది రాజస్థాన్కి రావడం జరిగింది, లక్నోకి కాదు. ఎందుకంటే 4 రన్స్కి మిచ్ మార్ష్ అవుట్ అయ్యాడు. అయితే 30+ స్కోర్ ఉన్నప్పుడు 11 రన్స్కి తను కూడా అవుట్ అయ్యడం జరిగింది. సారీ, 46 దగ్గర స్కోర్ ఉన్నప్పుడు నికోలస్ పూరన్ 11 రన్స్కి అవుట్ అయిన తర్వాత రిషబ్ పంత్ మరొకసారి తన పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తూ సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యాడు. 54 for the loss of 3 wickets ఉన్న టైంలో ఇంపాక్ట్ ప్లేయర్గా ఆయుష్ బదోనిని తీసుకొచ్చారు. ఆయుష్ బదోని అండ్ ఎడెన్ మార్క్రమ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేస్తూ వచ్చారు. ఎడెన్ మార్క్రమ్ అలా చూస్తూ ఉండిపోయాడు. తన కళ్ళ ముందే 3 వికెట్లు పడ్డాయి కాబట్టి గేమ్ని అడాప్ట్ చేసుకున్నాడు. అడాప్ట్ చేసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా కంట్రోల్ చేస్తూ ఆడాడని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్య 76 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. 76 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ అయిన తర్వాత బౌండరీ బాల్స్ అనేవి ఆపేసి, పేస్ ఆఫ్ చేసి, స్లో పిచ్, అసలుకే black soil pitch, par score కూడా 109 180+ అయితే ఉంది. దానికి తగ్గట్టుగానే చేరుకున్నారు లాస్ట్లో. అయితే ఒకానొక టైంలో ఎడెన్ మార్క్రమ్ అవుట్ అయిన తర్వాత స్కోర్ 130+ ఉంది. తను 66 రన్స్కి అవుట్ అయ్యాడు. సెట్ అయిన బ్యాటర్, కొత్తగా వచ్చిన బ్యాటర్స్కి ఈజీగా లేదు స్ట్రోక్ మేకింగ్. అయితే మంచిగా మరొక సెట్ అయిన బ్యాటర్ ఉండడం వల్ల ఆయుష్ బదోని 50, ఎగ్జాక్ట్లీ 50 చేసి తను కూడా అవుట్ అయిన తర్వాత అబ్దుల్ సమద్ అండ్ డేవిడ్ మిల్లర్ వచ్చారు. డేవిడ్ మిల్లర్ సపోర్టింగ్ ఇచ్చాడు. అయితే ఒకనొక టైంలో 160 అయినా వస్తుందా, అసలు 170 రావడమే కష్టతరంగా మారింది. ఎందుకంటే వీళ్ళు సింగిల్ సింగిల్ సింగిల్స్ తీస్తూ వచ్చారు, డాట్ బాల్స్ పడుతున్నాయి, ప్రెషర్ ఎక్కువ అవుతుంది, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. సో లాస్ట్ ఓవర్ సందీప్ శర్మ వేయడానికి వచ్చాడు. అయితే స్కోర్ అప్పటికి 150+ ఉండింది. 160 వచ్చినా ఓకే ఫైటింగ్ టోటల్ అనుకున్నారు, కానీ విన్నింగ్ టోటల్ అయితే కాదు, ఫైట్ చేయొచ్చు ఎంతో అంత అనుకుంటున్న టైంలో ఫస్ట్ 2 బాల్స్కి 2 సింగిల్స్ వచ్చిన తర్వాత second, third ball, fourth ball, fifth ball, sixth ball, bye bye balls, sixers పడ్డాయి, 4 సిక్సర్లు. 27 రన్స్ అయితే రావడం జరిగింది ఆ ఓవర్లో. అదృష్టంగా 180 స్కోర్ అయితే సంపాదించింది అబ్దుల్ సమద్, ఇది చేశాడని చెప్పుకోవచ్చు. సో తర్వాత వీళ్ళ వైపు ఎక్స్ట్రాస్ 9 ఇచ్చారు. హసరంగాకి 2 వికెట్లు, జోఫ్రా ఆర్చర్, సందీప్ శర్మ తలా ఒక వికెట్ తీసుకోగా తుషార్ దేశ్ పాండే ఒక వికెట్ అయితే తీసుకున్నాడు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఆర్ఆర్కి ఎల్ఎస్జితో పోలిస్తే చాలా మంచి స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైభవ్ సూర్యవంశీ ఎట్టకేలకు ఓపెనర్గా వచ్చాడు. ఎదుర్కొన్న ఫస్ట్ బాలే ముఖేష్ కుమార్ని, సారీ శార్దూల్ ఠాకూర్ని 6 కొట్టడం అయితే జరిగింది. శార్దూల్ ఠాకూర్ని 6 కొట్టిన తర్వాత యశస్వి జైస్వాల్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్ చాలా చాలా నచ్చిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత వీళ్ళ ఇద్దరి మధ్య పోటాపోటీగా రన్స్ చేస్తూ వచ్చారు. 50 అయిపోయింది యశస్వి జైస్వాల్ది. అయితే రిషబ్ పంత్ మంచి స్టంప్ అవుట్ చేయడం వల్ల 34 రన్స్కి వైభవ్ సూర్యవంశీ అవుట్ అవడం అయితే జరిగింది. 50 మిస్ చేసుకున్నానని తనలో అయితే కనిపించింది అని చెప్పుకోవచ్చు. సో తర్వాత 85 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. బట్ రియాన్ పరాగ్ వచ్చాడు. రియాన్ పరాగ్ ముందు నితీష్ రాణా వచ్చాడు. నితీష్ రాణా 8 రన్స్కి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 94. మంచి స్టేజ్లో ఉంది ఆర్ఆర్.
అయితే వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది, 50+ పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. 18th over Avesh Khan వేయటానికి వచ్చాడు. అయితే ఒకే ఓవర్లో సెట్ అయిన బ్యాటర్స్ని అవుట్ చేశాడని చెప్పుకోవచ్చు. ఫస్ట్ యశస్వి జైస్వాల్ 74 రన్స్కి అవుట్ అవ్వగా, 39 రన్స్కి రియాన్ పరాగ్ కూడా కెప్టెన్ గాన్. తర్వాత హెట్మైర్ వచ్చాడు. హెట్మైర్ జస్ట్ 12 రన్స్ మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. 19th ఓవర్లో 11 రన్స్ వచ్చాయి. 19 రన్స్ కొట్టాల్సిన టైంలో 11 రన్స్ వచ్చాయి. 6 బాల్స్కి 9 రన్స్. ఆ టైంలో హెట్మైర్ వెళ్ళిపోయిన తర్వాత జురెల్ వచ్చాడు. జురెల్కి ముందు మంచి రన్స్ అయితే రాలేకపోయాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శివమ్ దూబే వచ్చాడు. శివమ్ దూబే వచ్చిన తర్వాత రన్స్ అయితే అంతగా ఈజీగా రాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 3 బాల్ 6 రన్స్ ఉన్న టైంలో 2 రన్స్ తీసుకున్నారు. ఫిఫ్త్ బాల్కి మాత్రం ఫిఫ్త్ బాల్కి 2 రన్స్ తీసుకున్న తర్వాత లాస్ట్ బాల్కి 4 రన్స్ కావాలి. ఈజీ ఈక్వేషన్ కనెక్ట్ అయితే బాయ్ బాయ్. ఎందుకంటే ఆర్ఆర్కి విజయం వస్తుంది. కానీ అదేం జరగలేదు. మంచిగా ఎఫర్ట్ పెట్టి 2 రన్స్ అయితే తీసుకున్నారు లాస్ట్ బాల్కి. సో మొత్తానికి 2 రన్స్కి అయితే మంచి విజయాన్ని సాధించి ఆర్ఆర్ మరొకసారి ఓటమిని కొని తెచ్చుకుంది. ఆవేష్ ఖాన్ 3 వికెట్స్ తీసుకున్నారు అని చెప్పుకోవచ్చు. 3 for 30+ అయితే తీసుకున్నాడు. ఐడెన్ మార్క్రమ్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో మొత్తానికి player of the match award అయితే ఆవేష్ ఖాన్కే రావడం జరిగింది, ఎందుకంటే దగ్గరుండి గెలిపించాడు కాబట్టి. Thank you friends. ఇక వీళ్ళ సైడ్ నుంచి ఎక్స్ట్రాస్ ఓన్లీ 2 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.